హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎన్నో ప్రోటీన్లు, పోషక విలువలు కలిగిన పెసలతో pesarattu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. pesarattu మంచి రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేనైతే ఇంట్లో ఎప్పుడు pesarattu చేసినా ఇలానే చేస్తానండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు కప్పుల పెసలు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ రైస్ వేసుకోవాలి. రెండు కప్పుల పెసలకి హాఫ్ కప్పు బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడ్డా నీళ్లు పోసి మూత పెట్టుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. లేదంటే ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే రాత్రంతా నానబెట్టుకుంటున్నానండి. ఉదయాన్నే మూత తీసి చూద్దాము. చూడండి, రాత్రంతా నానబెట్టడం వల్ల పెసలు చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు పెసలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పెసలను కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని నానబెట్టుకున్న పెసలు బియ్యాన్ని వేసుకోవాలి. పెసలు బియ్యాన్ని వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడ్డ ఉప్పు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు తొడుములు తీసేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడ్డ నీళ్లు పోసి మూత పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, పిండిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పెసలు బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకుని గిన్నెలోకి తీసుకోవాలండి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత బ్యాటర్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒకసారి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశల పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయ్యాక ఒక గరిటెడు పిండిని తీసుకుని పెనం మీద వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేస్తూ పల్చగా పెసరట్టును వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెసరట్టును వేసుకున్న తర్వాత ఇప్పుడు pesarattu పైనుండి సైడ్స్కి కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పెసరట్టును ఒక సైడ్ మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత ఇప్పుడు పెసరట్టును మరోవైపుకి తిప్పుకోవాలండి. చూడండి, ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా మరోవైపు కాల్చుకోవాలి. చూడండి, పెసరట్టును రెండు పక్కల ఇలా చక్కగా కాల్చుకున్న తర్వాత పైనుండి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కాల్చుకోవాలండి. అంతే అండి, healthy and tasty pesarattu ready అయిపోయింది. ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పెసరట్టును ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందామండి. మిగిలిన అన్ని పెసరట్లను కూడా ఇదే విధంగా తయారు చేసుకుని ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ పెసరట్టును ఇలా తయారు చేసుకుని పల్లీ చట్నీతో కానీ, అల్లం పచ్చడితో కానీ, చింతపండు పచ్చడితో కానీ సర్వ్ చేసుకుని తింటే ఉంటుందండి. సూపర్గా ఉంటుందండి, టేస్ట్ అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ pesarattu మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.